పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు జనవరి ఇరవైవ తారీఖు మార్కు సువార్త రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు. ఒక విశ్రాంతి దినమున యేసు పంట పొలములో సాగిపోవచుండా ఆయన వెంట నడుచుచున్న శిష్యులు వెన్నులను త్రుంపనారంభించిరి. దానిని చూచిన పరిసయ్యులు, విశ్రాంతి దినమున చేయదగని పనిని వీరేల చేయుచున్నారు అని యేసును ప్రశ్నించిరి. అందులకు ఆయన వారితో, దావీదు అతని అనుచరులు ఆకలిగొనినప్పుడు ఏమి చేసినది మీరు చదవలేదా? అబ్యాతారు ప్రధాన యాజకుడుగా ఉన్న కాలమందు దావీదు దేవాలయములో ప్రవేశించి అర్చకులు తప్ప ఇతరులెవ్వరూ తినకూడని అచ్చటనున్న నైవేద్యపు రొట్టెలను తాను తిని తన అనుచరులకు పెట్టెను కదా. మానవుని కొరకే విశ్రాంతి దినము నియమింపబడినది కానీ విశ్రాంతి దినము కొరకు మానవుడు నియమింపబడలేదు. కనుక మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు కూడా ప్రభువే అని పలికెను. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.